ఏంటంటే మొదటిది శరీరాన్ని మొదట కుదుటపరచాలి. అంటే కొద్దిగా యోగాసనాలు, ఎక్సర్సైజ్, శారీరకంగా తర్వాత మన ఆధీనంలో ఉన్న తర్వాత, శారీరకంగా ఆరోగ్యంగా ఉన్న తర్వాత మనస్సు అనేటువంటిది, మనస్సు కోసం ప్రాణాయామం అనేది చేస్తాం. ప్రాణాయామం అవి కొన్ని శ్వాసకు సంబంధించిన ప్రక్రియలు. మనస్సు కంట్రోల్కి వచ్చిన తర్వాత మన థాట్స్ అండ్ ఎమోషన్స్, మన యొక్క ఆలోచనలు, భావోద్వేగాలు, negative emotions or positive emotions, వీటిని అదుపులో ఉంచగలుగుతాం. మనం ఎప్పుడైతే యోగా, ప్రాణాయామ, ధ్యానం అనేటువంటిది ప్రాక్టీస్ చేస్తూ పోతామో ఫిజికల్గా అంటే శారీరకంగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఆ తర్వాత కొన్ని శ్వాస సంబంధించిన ప్రాణాయామ ప్రక్రియలు చేస్తే మనస్సు అనేటువంటిది కంట్రోల్ వస్తుంది. మనస్సును ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో ధ్యాన ప్రక్రియ ద్వారా అబ్జర్వ్ అవర్ ఫుట్స్, మన పాదాలను గమనిద్దాం. ఈ శరీరం అన్నది ప్రకృతి లేదా దైవం నుండి మనకు లభించిన ఒక గొప్ప శరీరాన్ని గౌరవిద్దాం. శరీరంలోని ప్రకృతి లేదా దైవం నుంచి లభించిన మన యొక్క ఈ శరీరాన్ని గౌరవిస్తూ ఒక్కొక్క భాగాన్ని గమనిద్దాం. పాదాలు, కాళ్ళు, ఆలోచనలతో సామరస్యంగా ఉందాం. మన భావాలను గమనిద్దాం. Observe our emotions.
ఒక దీర్ఘమైన శ్వాస.
నష్టపోతాము అనేది మీరు గ్రహించాలి. చాలామంది యోగా అంటే ఏమి, దానికి ఏం చేయకపోతే పర్వాలేదు అంటారు. మీరు ముందు ముందుకి ఈ క్లాస్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. దానికని థైరాయిడ్ ఇట్లాంటివన్నీ రాకోకుండా, రోగాలు రాకోకుండా ఉండాలంటే మనం చేయాల్సింది యోగా, ప్రాణాయామం ఇవన్నీ చేయాలి. చేస్తేనే మన శరీరం కుదుట పడుతుంది. మీరు చాలామంది కోపం చేసుకుంటూ ఉంటారు, అవునా? అవునా కాదా? అలుగుతూ ఉంటారు, అవునా కాదా? మగపిల్లలు మీరు కోపం చేసుకుంటారా? అలుగుతారా? అలగరు. ఆడవాళ్ళకి మాత్రమే అది వరం, అవునా? మీకు రాదు, అది వీళ్ళకి మాత్రమే వస్తుంది. ఆ? సరే, ఒక చిన్న విషయం చెప్తాను. మనము చాలామంది మీకు మార్కులు తక్కువ వస్తే ఇబ్బందులు పాలవుతూ ఉంటారు, చాలామంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. మగపిల్లలు వచ్చేసింటే ఈ డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు రాకపోతే చాలామంది అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. గంజాయి అమ్మడము, గంజాయి సేవించడము, ఇలాంటివన్నీ చేసుకునేసేసి అడ్డదారులన్నీ తొక్కుతూ ఉంటారు. దాంట్లోకనేసేసి ఈ యోగా అనేది కానీ ప్రాణాయామం కానీ ఇవన్నీ మనం చేసినాము అంటే క్రమబద్ధీకరంగా మనం డిసిప్లైన్గా ఉంటాం. లేదంటే అడ్డదారులంతా తొక్కుతాం, మనకి ఏమీ తెలిసేలేదు. ఇప్పుడు యోగా అంటే ఆధ్యాత్మికంగా కూడా మనం తెలుసుకుంటాం. ఏ ఏ మతస్థులు ఉంటే వాళ్ళ వాళ్ళ మతస్థులు వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అమ్మన్ అని ఒక ఆమె చెన్నైలో పెళ్ళయింది. అమ్మాయికి చాలా ఇబ్బంది, భర్త తాగుబోతు, ఆ అమ్మాయిని కొట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి ఏమీ లేదు, ఇద్దరు సంతానం ఉంటారు ఆ అమ్మాయికి. వినపడుతుందా? వినపడలేదు సరే. ఇద్దరు సంతానం ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ భర్త డబ్బులు ఇవ్వకోకుండా తాగి ఇలాంటి తందనాలు ఆడుతూ ఉంటే 2 రోజులు అయిన తర్వాత ఇంటికి పుట్టింటికి వస్తుంది. పుట్టింటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారు, పెళ్లి కావాల్సిన వాళ్ళు. వాళ్ళ తండ్రి అడుగుతాడు, ఎందుకు ఏమీ చెప్పదు. ఆమె ఏం చేస్తుంది, సముద్రం దగ్గరలో ఉంటుంది కాబట్టి పోయి సూసైడ్ చేసుకోవాలని పిల్లల్ని ఇద్దరిని పిలుచుకొని సముద్రం తీరంలోకి వెళ్తుంది. దండిగా జనం ఉంటారు, చాలామంది రద్దీ రద్దీగా ఉంటుంది. ఆమె చేసుకునే దానికి మనసు రాదు. సరే నేను అందరూ అయిపోయిన తర్వాత వెళ్ళాలా అనుకుంటుంది. ఆ పాటికి చిన్న కుర్రోడు టీ అమ్ముకుంటూ అక్కడికి వస్తాడు.
టీ తీసుకోండి అంటే, నా దగ్గర డబ్బులు లేవు బాబు అంటాడు. అంటే నేను ఉండి తీసుకోండి, రేపు కావాల్సింటే మీరు ఇస్తారు అంటే నేను ఉండను, ఈ రోజుకి తంతును అంటే ఆ పిల్లోడు చెప్తాడు, అమ్మా నేను మా ఇంట్లో వాళ్ళు కూడా ఇట్లా ఇబ్బందులు ఉంది, నేను టీ అమ్ముకుంటున్నాను కదా అట్లా అంటేనే సరే అని ఆమె ఇంటికి వచ్చేసేసి నిర్ణయం తీసుకుంటుంది చనిపోకూడదు అని. అక్కడే మున్సిపల్ వాళ్ళతో పర్మిషన్ తీసుకొనేసేసింది సముద్ర తీరంలోనే ఒక టీ అంగడి పెడుతుంది. అదే అమ్మన్ టీ అంగడి అని. ఇప్పుడు ఆమె చెన్నైలో, తమిళనాడులో అంతా కలిసి 150 టీ అంగడులు ఓపెన్ చేసి ఆ తమిళనాడులోనే ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు అర్థమైంది మీకు అంతా నేను చెప్పిండేది ఎందుకు అని. ఎందుకు అంటే మనము సూసైడ్ చేసుకోకూడదు. మార్కు తక్కువ వచ్చిందని, ఎక్కువ వచ్చిందని అవన్నీ మనకు అవసరం లేదు. నేను 10th class వచ్చేసిందే 2 సంవత్సరాలు ఫెయిల్ అయినాను. 34 మార్కులు ఇంగ్లీష్ సబ్జెక్టులో వచ్చి 2 మార్కులు ఫెయిల్, 2 ఏళ్ళు ఫెయిల్ అయినాను. కానీ ఈరోజు నేను ఇక్కడ